హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు Piduguralla cooking channel మళ్ళీ మంచి ఐటెంతో మేము ముందుకు వచ్చానండి. కలియా అండి. కలియా తెలుసు కదా మనకి, పలావ్లోకి కానీ బగారా రైస్లోకి కానీ దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ కలియా ముస్లిమ్స్ ఎక్కువ చేసుకుంటారు. అలాగే సేమ్ ముస్లిమ్స్ ఎలా చేస్తారో అంతకన్నా చాలా బాగుంటుందండి కలియా. నేను చేసే విధానం ఫస్ట్ చూడండి. ఫస్ట్ పచ్చిపప్పు తీసుకోవాలండి. వచ్చి ఒక కప్పున్నర పచ్చిపప్పు అండి. మీ ఇష్టం, మీరు ఎంత చేసుకుంటే అంత. నేను ఒక కప్పున్నర తీసుకున్నానండి. ఇదిగోండి, ఈ కప్పుతో ఒక కప్పున్నర పచ్చిపప్పు. పప్పు బాగా కడుక్కొని పచ్చిపప్పుతో అండి కలియా చేస్తున్నానండి. మామూలు పప్పు కాదండి, పచ్చిపప్పుతో కలియా అండి. పచ్చిపప్పు బాగా కడుక్కొని ఇదిగోండి వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకోవాలండి. మనం 4-5 విజిల్ వచ్చేటప్పుడు ఉడికించుకోవాలి మెత్తగా. చూడండి, ఇప్పుడు ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి. మన కలియాకి ప్రిపేర్ పప్పు పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, పక్కన సాంబార్ లాగంటే ప్రిపేర్ చేసుకున్నాను అండి. కలియా ప్రిపేర్ చేసుకున్నా. ఫస్ట్ బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి, ఆయిల్ వచ్చేసి 3 గంటలు ఆయిల్ పట్టిద్దండి. ఆయిల్ ఎక్కువ కట్టిద్ది మన కలియాకి. ఇదిగోండి, 3 గంటలు ఆయిల్. ఆయిల్ వేడెక్కాక ఇదిగోండి ఒకటి పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ, దానికి ఉల్లిగడ్డ వేసుకున్నాం కండి. ఇప్పుడు సొరకాయ ముక్కలండి. సొరకాయ ముక్కలు చేసుకొని ముక్కలు వేసుకోవాలండి. చిన్న సైజు అండి, నేను చిన్న సైజు ఒక సొరకాయ ముక్క, సొరకాయ అండి. తర్వాత దోసకాయ, క్యారెట్ కొంచెం, ఇదిగోండి క్యారెట్, కొంచెం దొండకాయ. దొండకాయ అవసరం లేదులేండి, కాకపోతే దొండకాయ కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం బంగాళదుంప, 4 పచ్చిమిరకాయలండి, 4 పచ్చిమిరకాయలు, 2 టమాటాలండి, టమాటాలు 2 సైజు టమాటాలు బాగా కలుపుకోవాలండి. ఇవి కొంచెం బాగా మెత్తగా అయిపోవాలండి, ఉడికిపోవాలి. ఇవి ఆయిల్లోనే మగ్గిపోవాలన్నమాట. ఉప్పు అండి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి ఉప్పు, తగినంత ఉప్పు అండి. ఒక స్పూన్ పసుపు, ఇదిగోండి స్పూన్తో ఒక స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకొని బాగా ఆయిల్లో మెత్తగా మగ్గిపోవాలి. చూడండి, చక్కగా మనకి కూరగాయలు మగ్గిపోయినాయండి. ఇదిగోండి సొరకాయ కానీ మన క్యారెట్ కానీ అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం ఒక స్పూను కారం వేసుకుందాం మనం. ఇదిగోండి ఒక స్పూన్తో స్పూను కారం ఉంటేనే బాగుంటుందండి కలియా అనేది. కొంచెం టేస్ట్గా ఉండాలంటే కారం వేసుకోవాలండి. కారం వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి చింతపండు వచ్చేసి ఒక సైజు అండి. ఇదిగోండి చిన్న సైజు, ఒక 50 గ్రాముల చింతపండు నానేసుకొని నీళ్ళల్లో నానేసుకోవాలండి. ఆ పులుసు ఇట్లా పిసుక్కొని ఆ నీళ్ళు దాంట్లో వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు పిసికి ఆ సాంబార్లోకి ఇలా వేసుకోవాలి.
మనకి ముక్కలు మునిగాయన్ని వాటర్ పోసుకోవాలండి. చింతపండు పులుపు పోసుకోవాలి. ఈ చింతపండు పులుపులోని ముక్కలు కొంచెం మగ్గనిచ్చుకుందామండి. మనకు పప్పు బాగా పచ్చిపప్పు అండి. పచ్చిపప్పు బాగా మిక్సీ పట్టుకుంటే ఇలా వచ్చిద్దండి. మిక్సీకి చల్లార్చుకొని కుక్కర్లోంచి చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వచ్చింది. వాటర్ పోసుకుంటే ఇలా వచ్చింది. ఇదంతా ఇప్పుడు దీంట్లో పోసేద్దామండి. ఇదిగోండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా మనకి ముక్కలు, సొరకాయ ముక్కలు, క్యారెట్, ఇగోండి కలర్ఫుల్గా కలియా మనకి రెడీ అయిపోయినట్టండి. మ్యాక్సిమం 15% అయిపోయినట్టండి కలియా. కొంచెం మగ్గనిద్దాం. చూడండి మనకి సాంబార్ కూడా కలియా కూడా తెలుతుంది కదండి. కలియా కూడా బాగా మాకు కొంచెం అండి మసాలా అండి, కొంచెం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుందండి. అన్నీ వేసి చెక్క లవంగా అన్నీ వేసి చేసింది. కొంచెం లైట్గా మసాలా పొడి చూడండి, కొంచెం ఒక స్పూను కొబ్బరి పొడి అండి. ఒక్క స్పూనేనండి, ఎక్కువ వేసుకో. కలియాలోకి కొబ్బరి పొడి వేస్తేనే బాగా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది వేయరు, నేను మాత్రం బాగా వేస్తానండి. చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందంటే, మీకు వీడియోలో ఎలాగుందో ఏమో కానీ నేను రియల్గా చూస్తుంటే సూపర్గా ఉందండి. చాలా అయిపోయిందండి మనకి కలియా. చూడండి 10-15 నిమిషాల్లో కలియా ఎంత తొందరగా రెడీ అయిపోయిందండి. ఈ కలియా కాంబినేషను ఫ్రైడ్ రైస్లో కానీ దేనికైనాండి, మన చెక్క బిర్యానీలోకి, బగారా రైస్లోకి దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. హైదరాబాద్ స్టైల్లో చేశానండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నామండి మనం. చూడండి ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇదిగో చూడండి, కొత్తిమీర వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా సూపర్గా ఉంటుందండి కలియా. చూడండి కలర్ఫుల్గా అయిపోయిందండి. ఇంకా మనం గ్యాస్ కట్టేసుకొని దించేసుకున్నాండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ ఇవ్వట్లే, షేర్ చేయట్లే ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. నేను చక్కగా నా సొంత వాయిస్తో చెప్పి ప్రిపేర్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఆదరించాను ఫ్రెండ్స్, ఆదరించాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది.